వరుసగా ఐదో ఏడాది వైఎస్సార్ రైతు భరోసా పెట్టుబడి సాయం సొమ్మును రైతుల ఖాతాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జమ చేశారు. రబీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు సీజన్లకు గాను అర్హులైన రైతు కుటుంబాలకు సున్నా వడ్డీ రాయితీ సొమ్మును కూడా చెల్లించారు. ఈ రెండు పథకాలకు అర్హత పొందిన రైతు కుటుంబాల ఖాతాలకు సాయాన్ని సీఎం జగన్ తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి జమ చేశారు. ఈ సందర్భంగా రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందన్నారు సీఎం జగన్. వరుసగా ఐదో ఏడాది రైతు భరోసా అందిస్తున్నామని చెప్పారు. మొత్తం యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలో లక్ష డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు జమ చేశామన్నారు. కౌలు రైతులు, అటవీ, దేవాదాయ భూముల సాగు రైతులకు సాయం అందించామని, యాభై ఏడు నెలల్లో రైతు భరోసా కింద అందించిన మొత్తం ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లని చెప్పారు. మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా ఒక్కో రైతన్నకు అదనంగా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నామని తెలిపారు.
ఏకంగా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాలన్నీ కూడా రైతన్నలే మాఫీ చేస్తానని చెప్పి చెప్పడం, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆ మాట నమ్మడం, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలని అంటే బాబే ముఖ్యమంత్రి కావాలని ఆయన పబ్లిసిటీ ఇవ్వడం, ఆ ఇచ్చిన ఆ పబ్లిసిటీని రైతన్నలు నమ్మడం, నమ్మిన తర్వాత రైతన్నలు నమ్మిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణంగా రైతన్నలు మోసం చేశాడు అని గమనించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఏకంగా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మొదటి సంతకంతోనే బేషరతుగా రుణాలన్నీ మాఫీ చేస్తానని చెప్పిన ఈ పెద్ద మనిషి చివరికి ఈ మాదిరిగా, ఇంతకుముందు మన కాకాని గోవర్ధన్ అన్న పత్రం చూపిస్తా ఉన్నప్పుడు నేను కూడా ఏందన్నా పత్రం అని చెప్పి అడిగి తెప్పించు అడిగి అడిగి అడిగితే ఇచ్చాడు. ఈ మాదిరిగా పత్రం ఇచ్చి ఈ మాదిరిగా రైతన్నలందరికీ కూడా బేషరతుగా మొదటి సంతగా సంతకంతో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి చివరికి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల మీద పడే వడ్డీ చివరికి సున్నా వడ్డీ అనే పథకాన్ని కూడా ఆయన ఈయన ఎగరగొట్టేశాడు ఇవ్వకుండా. ఆయన ఎగరగొట్టిన సున్నా వడ్డీ డబ్బులు కూడా మన ప్రభుత్వం కూడా ఇచ్చిన దాఖలాలు ఇప్పుడే కనిపిస్తా ఉన్నాయి, మనమే ఇచ్చినాం. అంటే ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి సున్నా వడ్డీ పథకాన్ని సైతం ఎగరగొట్టి ఆ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల మీద రైతన్నలు కట్టిన వడ్డీలు చక్కెర వడ్డీలకు కూడా సరిపోని విధంగా ఎనభై ఏడు వేల కోట్ల మీద సంవత్సరానికి వడ్డీనే దాదాపుగా కనీసం ఏ ఐదారు వేల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో ఆ వడ్డీలు వేసుకున్నా కూడా ఏ ఎనభై ఏడు వేల కోట్ల మీద ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీలు వేసుకున్నా ముప్పై వేల కోట్లు వడ్డీలకే అవుతుంది. అలాంటిది ఈయన కట్టింది కేవలం ఐదు సంవత్సరాలు కలిపి పదహైదు వేల కోట్లు. సున్నా వడ్డీ పథకాన్ని సైతం రద్దు రద్దు చేసి అంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మోసం చేస్తే మనం ఈ ఐదు సంవత్సరాలలో కేవలం ఈ ఒకే ఒక్క పథకం వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ అనే ఈ ఒకే ఒక్క పథకం ద్వారానే రైతన్నల చేతుల్లో పెట్టింది అక్షరాల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టాం.
ఇక రైతుల రైతులకు ఈ ఐదు సంవత్సరాలు మనం గమనించినట్టయితే రైతన్నులకు సంబంధించి మనం పంటలు కొనుగోలు చేసిన